మిథున రాశి వారు ఉద్యోగస్తులు ఎలా ఉంటారు? వివిధ రంగాల ఉద్యోగాల్లో వీరి శక్తి సామర్థ్యాలు, నైపుణ్యాలు ఎలా ఉంటాయి? వివిధ వృత్తి వ్యాపారాల్లో వీరు ఎలాంటి ప్రతిభా పాటవాలు కనబరుస్తారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక మిథున రాశివారు వారి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటారు? వృత్తి వ్యాపార ఉద్యోగాల పట్ల వీరికున్న నిబద్ధత, నిజాయితీ ఎలా ఉంటుంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఉద్యోగం చేసే చోట లేదా మీరు ఏదైనా కంపెనీని నడుపుతుంటే లేదా మీ కొలీగ్స్, మీ ఉద్యోగస్తుల్లో ఎవరైనా వేగంగా మాట్లాడుతున్నారా? వేగంగా పనులు చేస్తూ వేగంగా ఆలోచిస్తున్నారా? మీరు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుంటారో మీకు అర్థం కావటం లేదా? విశ్రాంతి ఎరుగకుండా పనిచేస్తున్నారా? అసహనానికి గురవుతుంటారా? అయితే మీరు నిజంగా అదృష్టవంతులే. ఎందుకంటే మీ దగ్గర పనిచేస్తున్న ఆ ఉద్యోగులు మిథున రాశివారు. అయితే అదృష్టం ఏంటా అని ఆలోచిస్తున్నారా? ఇటువంటి లక్షణాలున్నవారు మీ కంపెనీకి దొరకటం మీ అదృష్టమే. వీరికి ఏదైనా ఒక పని అప్పగిస్తే దాన్ని అనుకున్న సమయం కంటే ముందే పూర్తి చేస్తారు. పూర్తి చేయటమే కాదు, ఆ పనిలో కొత్తదనం, క్వాలిటీ ఉంటాయి. కానీ వీరు తన పని పూర్తి కాకపోయినా, అందరికంటే వీరి శక్తి సామర్థ్యాలు తక్కువగా ఉన్నా వీరు అసహనానికి గురవుతారు. వీరు ఒక పనిని చెయ్యాలి అనుకుంటే అది ఎంత నిబద్ధత, ఎంత కష్టతరమైనా గాని దాన్ని నీతి నిజాయితీలతో, పట్టుదలతో పూర్తి చేస్తారు. విజృంభించి పని పూర్తి చేస్తారు. రేయింబవళ్లు ఆహార నిద్రలు మాని శ్రమిస్తారు. విశ్రాంతి గురించి వీరు ఆలోచించరు. అంతలా వీరు కష్టపడి తనకు అప్పగించిన పనిగాని ప్రాజెక్టు గాని పూర్తి చేసి తీరుతారు. పని పట్ల అంతటి అంకితభావం వీరికి ఉంటుంది. అదేవిధంగా మిథున రాశివారు పది మందిలో కూడా ధైర్యంగా, అందంగా, ఆకర్షణీయంగా తమకిచ్చిన ప్రజెంటేషన్ చూపిస్తారు. అంతేకాదు, వీరికి అందమైన రూపంతో పాటు తెలివితేటలు, వాక్చాతుర్యం ఉంటాయి. పది మందిని ఆకర్షించుకోగలుగుతారు వీరు. వీరిని వీరి పై అధికారి ఏదైనా ఒక సమస్యను సాల్వ్ చేయమని అడిగినప్పుడు అందరికంటే వేగంగా, మెరుపు వేగంతో వీరు ఆ సమస్యను పరిష్కరించగలరు. ఇక వీరికి సృజనాత్మకతా శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక విషయాన్ని లేదా ఒక పనిని పది మంది కంటే ఎంతో గొప్పగా, భిన్నంగా, ఎంతో సృజనాత్మకంగా వీరు చేసి చూపిస్తారు.
వీరి సృజనాత్మకతను చూసి వీరి పై అధికారులు, సహోద్యోగులు ఆశ్చర్యపోతారు. మరి ఇటువంటి లక్షణాలు, ప్రతిభా పాటవాలు ఉన్న మిథున రాశివారు మీ కంపెనీకి దొరకటం మీ అదృష్టమే కదా. అయితే మీరు మిథున రాశి ఉద్యోగిని చూసి మిగిలిన వారిని తక్కువ అంచనా వేయకూడదు. వీరిని తీసేద్దాం అనుకోకూడదు. ఎందుకంటే మిథున రాశి వారిలోనూ కొన్ని మైనస్ పాయింట్లు ఉన్నాయి. అవేమనగా వీరికి డ్రైవింగ్ మెళకువలు తెలియదు. వీరికి ఒక స్థిరమైన లక్ష్యం ఉండదు. అలాగే మరీ ఎక్కువగా అంకితభావం కూడా వీరికుండదు. ఒక పనిని చెయ్యాలనే ఆసక్తి ఉంటేనే ఆ పనిని ఎంత కష్టమైనా భరించి పూర్తి చేస్తారు. ఒకసారి అసహనానికి గురైతే మాత్రం ఆ పని ఎంతటిదైనా కాని, ఎదుటివారు ఎంత ఒత్తిడి తెచ్చినా గాని, అది ఎంత ముఖ్యమైన పనైనా గాని, మిన్ను విరిగి మీద పడుతున్నా కాని దాన్ని లెక్క చేయకుండా ముసుగుతోనే నిద్రపోతారు వీరు. కాని మనసులో చెయ్యాలనే ఆలోచన ఉంటే మాత్రం అది ఎంత కష్టమైనా దాన్ని ఎదిరించి ఆ పనిని పూర్తి చేస్తారు. ఏ పనినైనా వీరు మనసుతో చేస్తారు. ఏదో చెయ్యాలి కాబట్టి చెయ్యాలి అనుకోరు. అలాగే వీరిది పక్కవారి తోటి సహోద్యోగుల సహాయ సహకారాలు వీరికి అవసరమవుతాయి. పక్కవారి సపోర్టు వీరికి ఉంటే గనుక అది ఎంత కష్టమైన పనైనా గాని సాధించి తీరుతారు. ఇక మిథున రాశి ఉద్యోగి వేగంగా నిర్ణయాలు తీసుకుంటారు. నిర్ణయాలు తీసుకోవటమే కాదు, ఎదుటివారు తమ నిర్ణయాలు బేరీజు వేసేలోపే ఆ నిర్ణయాలు ఆచరణలో పెట్టేస్తారు. వీరు దాన్ని అమలు పరుస్తారు. అదేవిధంగా వీరు రొటీన్కి భిన్నంగా ఆలోచిస్తారు. వీరి ఆలోచనలు కొత్తగా ఉంటాయి. మారుతున్న కాలానికి అనుగుణంగా వీరి ఆలోచనలు పరుగులు తీస్తాయి. అదేవిధంగా వీరికి స్వేచ్ఛ స్వాతంత్రాలంటే చాలా ఇష్టం. స్వేచ్ఛ స్వాతంత్రాలకి ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తారు వీరు. వీరు పనిచేసే చోట స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉండాలి. వీరిని స్వేచ్ఛగా వదిలేస్తే వీరికిచ్చిన పనిని ఎంతో సృజనాత్మకంగా అద్భుతంగా తీర్చిదిద్దుతారు. అలాగే వీరి మీద ఒత్తిడి తీసుకురాకూడదు. గడియారంతో లింక్ పెట్టి వీరిని పరిగెత్తించకూడదు. వీరి నెత్తిన ప్రెజర్ పెట్టకూడదు. వీరి స్వేచ్ఛా స్వాతంత్రాలకు భంగం కలిగిన చోట్ల వీరు ఒక్క నిమిషం కూడా ఉండరు. అక్కడి నుంచి పక్కకు తప్పుకుంటారు. అదేవిధంగా వీరు వృత్తి వ్యాపారాల్లో కాలం చెల్లిన పాత పద్ధతులు ఉపయోగించరు. లాభదాయకమైన మార్గాన్నే వీరు ఎన్నుకుంటారు. మిథున రాశివారు ఏ పని గురించైనా ఇతరులను నొప్పించకుండా మెప్పించగలుగుతారు. వీరికి మంచి వాక్చాతుర్యం ఉంటుంది. వీరి మాటలకు ఎంతటి వారైనా మంత్రముగ్ధులు అవ్వాల్సిందే. ఒక పనిగాని ఒక విషయంగాని ఎదుటివారికి చెప్పాలి అనుకుంటే వీరు ఆ విషయాన్ని ఎంతో కన్విన్సింగ్గా చెప్తారు. వీరి మాటలు ఎవ్వరైనా విని తీరుతారు. వీరికి అంతటి వాక్చాతుర్యం ఉంటుంది.
అందువలన ఈ రాశి ఉద్యోగి ఏ వస్తువునైనా అవతలి వారికి తేలిగ్గా అమ్మగలుగుతారు. మార్కెటింగ్ రంగంలో వీరు బాగా రాణిస్తారు. అలాగే సేల్స్ మేనేజర్గా వీరు బాగా రాణిస్తారు. వీరిని ఆఫీస్లో ఒకచోటే పరిమితం చేయకూడదు. వీరు ఎక్కువగా relationship manager, marketing, sales manager ఇటువంటి వృత్తులకు బాగా సెట్ అవుతారు. మీ కంపెనీకి మంచి ఆర్డర్స్ బుక్ చేయగల రిప్రజెంటేటివ్ అవుతారు. అలాగే వీరు రిస్క్ని తీసుకోవటానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఏదైనా రిస్క్ని తీసుకోవాలంటే ఒక్క క్షణం కూడా ఆలోచించరు, అనుమానించరు. తమ తెలివితేటలతో క్లిష్టమైన సమస్యలు సాధించటం అంటే వీరికి ఎంతో ఇష్టం. అయితే దేన్నైనా ఒకసారి మాత్రమే ప్రయోగించి చేసి చూపిస్తారు. లాభం వచ్చింది కదా అని పదే పదే ఆ పద్ధతులనే వీరు అనుసరించరు. అలాగే వీరు ఉన్న ఆఫీసు లేదా వీరు ఉన్న చుట్టుపక్కల ప్రదేశాలు ఎంతో ఆహ్లాదంగా ఉంటాయి. వీరు ఎప్పుడూ నవ్వుతూ సరదాగా పది మందిని నవ్విస్తూ ఉంటారు. వీరున్న చోటు ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా గడిచిపోతుంది. అలాగని వీరి పనికి ఏమీ లోపం ఉండదు. వీరికిచ్చిన పని సకాలంలో వారికి అప్పచెప్తారు. ఈ విధంగా మిథున రాశివారు తమ వృత్తి వ్యాపారాల్లో తన నైపుణ్యాలు, ప్రతిభా పాటవాలు ప్రదర్శిస్తూ జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.